We operated uh, recently
sir mic వద్దులేండి సార్, అది వద్దులేండి, ఇలా ఉంచండి, వినపడుతుంది కదా.
the uh, pancreatic cancer. Uh, pancreas uh, stays uh, behind the stomach in our body, and the pancreatic cancer is very deadly, dangerous. And usually we do with uh, major uh, open cut and do surgery for them, and they stay in the I C U for a long time. And uh, doing them with small holes in robotically usually is done in the uh, in U- US or India in very few centers. But uh, last uh, two weeks we did operate on uh, two patients. One is sixty-five year old male patient, Seshagiri Rao, and another patient who is from Araku area, fifty-two year old lady. And uh, both of them we did uh, robotically with robotic instruments with small keyholes, which is for the first time in Andhra Pradesh, Telangana, Chhattisgarh and Orissa. So, if you do the same surgery robotically, you don't have to have a big cut. You don't need to stay in the I C U for the long time. You can go home in five to six days time instead of fifteen twenty days. And usually there is not much complications and you get a cure. And with that, we bring like a great name to the city of Vizag in terms of doing more than eight hundred robotic surgery for the abdomen, which is highest in the country. So by doing robotic surgery, patients can go home same day, next day in majority of surgery, pain free, and they don't need a big cut.
Patients హాస్పిటల్కి వచ్చారండి, బయట టెస్ట్ చేయించుకుని క్యాన్సర్ ప్యాంక్ ప్యాంక్రటిక్ క్యాన్సర్ అని బయట ఆల్రెడీ డయాగ్నోస్ చేసుకుని మన దగ్గరికి వచ్చారండి. సర్జరీ ఇక్కడ కట్ లేకుండా రోబోటిక్స్తో చేస్తారని తెలుసుకుని వచ్చారు మన దగ్గరికి. సో ఇద్దరు పేషెంట్స్కి ఆల్మోస్ట్ వన్ వీక్ గ్యాప్లో జరిగిందండి. టూ వీక్స్ అయిన సర్జరీ అయ్యే పేషెంట్ ఆల్మోస్ట్ ఫైవ్ డేస్లో రికవరీ ఇంటికి వెళ్ళిపోయారు. నార్మల్గా అయితే ఛాతి దగ్గర రెండు వైపులు కట్ చేసి చేసే సర్జరీ ఇది. బట్ ఎక్కడా కూడా కటింగ్ లేకుండా చిన్న ఎయిట్ ఎంఎం హోల్తోని సర్జరీస్ అన్నీ అయిందండి. ఓన్లీ స్పెసిమెన్ తీయడానికి ఒక చిన్న కట్ మాత్రం చేసాం, అది కూడా చాలా చిన్నది, almost three to four centimeters ఉంటుంది అది కూడా. సో దానివల్ల పేషెంట్కి కట్ చేయడం, మజిల్స్ కండరాలు కట్ చేయడం వల్ల వచ్చే పెయిన్ ఇవన్నీ కూడా ఈ చిన్న కీ హోల్ వల్ల ఆ పెయిన్ ఉండదు, పేషెంట్ రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. సో వాళ్ళ రెగ్యులర్ యాక్టివిటీస్ ఫాస్ట్గా ఇంటికి వెళ్ళి చేసుకోగలరు. నెక్స్ట్ ఫర్దర్ ట్రీట్మెంట్, క్యాన్సర్ కావాల్సిన ట్రీట్మెంట్ అవసరం ఉంటే అది కూడా తొందరగా జరుగుతుంది. సో ఇద్దరు కూడా రికవరీ చాలా బాగా జరిగింది వితౌట్ ఎనీ కటింగ్. అది రోబోటిక్ల వల్ల జరిగింది. ఎందుకంటే ఇది జనరల్గా ఎక్కడైనా కట్ చేసి చేయాల్సింది, ఎందుకంటే మేజర్ జాయిన్ జాయినింగ్స్ ఉంటాయి. రోబోటిక్తో కంప్లీట్గా ఎక్కడ కట్ చేయకుండా చిన్న కీ హోల్తో అన్ని జాయినింగ్స్ అయినాయి. పేషెంట్స్ రికవరీ చాలా బెటర్గా ఉంది. అది రోబోటిక్ వల్ల జరిగింది. అది మన ఏపీ తెలంగాణలో చాలా రేర్గా చేసే కేసు. ఏపీలో ఇంతవరకు చేయలేదు రోబోటిక్, కంప్లీట్ రోబోటిక్ విపుల్స్ ఇక్కడే జరిగింది ఫస్ట్ టైం.
ఇదే first time.
Care hospitals ఇప్పుడు మే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ సర్జరీస్ అన్నీ కూడా రోబోటిక్ ద్వారానే చేస్తున్నాయి. సో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ, ఆర్థోపెడిక్స్, మా దగ్గర చాలా టైప్స్ ఆఫ్ రోబోట్స్ ఉన్నాయి. And most of the consultants ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా రోబోటిక్ ద్వారా సర్జరీస్ చేయడానికి ప్రిఫర్ చేస్తున్నారు. And most of the surgeries కూడా రోబోట్స్ ద్వారా జరుగుతుంది, రోబోటిక్ ద్వారా. దీనివల్ల పేషెంట్స్కి బెనిఫిట్ ఏంటంటే, as sir already explain already చెప్పారు కాబట్టి, ఈ సర్జరీస్ యూజువల్గా పెద్ద పెద్ద సర్జరీస్ అన్ని జరిగి టెన్ ఫిఫ్టీన్ డేస్ బెడ్ మీద ఉండి ఆ పెయిన్ ఆ పెయిన్ కిల్లర్స్ వాడి ఇదంతా ఉండదు అన్నమాట. రోబోటిక్ వల్ల ఏంటంటే మోస్ట్లీ ఫోర్ ఫైవ్ డేస్లో డిశ్చార్జ్ అయిపోతారు. పెయిన్ వెరీ లెస్ ఉంటుంది అండ్ కట్ చిన్నది కాబట్టి అండ్ సూచర్స్ కూడా ఒకటో రెండో పడతాయి. And it is very easy for the patients to recover and go back to their home early.
తోనే మేము వచ్చాం. అంటే మా మదర్కి ఫస్ట్ ఈ డయాగ్నోసిస్ ఎలా డిటెక్ట్ అయిందంటే, మేము డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాం. ఆయన కన్సల్టెన్సీ ద్వారా ఏమైందంటే, అక్కడ వాళ్ళకి డౌట్ వచ్చి ఎల్ఎఫ్టీ, ఆర్ఎఫ్టీ చేయించారు. సో అక్కడ ఎల్ఎఫ్టీ డిటెక్ట్ చేసి మాకు అక్కడ ఏంటంటే గ్యా ఫిజిషియన్ని, అక్కడ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఫిజిషియన్ని మేము సజెస్ట్ చేస్తారు. ఫస్ట్ ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ నుంచి అక్కడ మేము ఏంటి ఎండోస్కోపీ చేయించిన తర్వాత అక్కడ ఫస్ట్ తెలియలేదు. తర్వాత మళ్ళీ ఆ, ఏంటి అల్ట్రాసౌండ్ ఎండోస్కోపీ చేయించాం. ఆ తర్వాత అక్కడ ట్యూమర్ ఉందని డయాగ్నోస్ అయింది. సో మాకైతే నిజంగానే ఇలా రోబోటిక్ ఒక సిస్టమ్ ఉందని మాకు తెలియదు. మదర్ని ఎక్కడ తీసుకువెళ్ళాలని డైలమాలో ఉన్నప్పుడు మేము ఒక ఫోర్ త్రీ ఫోర్ హాస్పిటల్స్కి వెళ్ళి కన్సల్ట్ చేసాం. ఇక్కడ ఏంటి మా రిలేటివ్ ఒకరు వర్క్ చేస్తున్నారు. సో ఆ అమ్మాయి ద్వారా మేము ఇక్కడ తెలుసుకున్నాం. తెలుసుకుని అక్కడ వివి దాస్ దగ్గర సార్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక రోబోటిక్ సిస్టమ్ ఉంది, దాని ద్వారా ఇలా పేషెంట్ని అంటే ట్రీట్ చేయొచ్చు అని ఆయన చెప్పిన తర్వాత, అంటే మా మదర్ డయాబెటిక్, సో మినిమల్ ఇన్వేషన్తో అవుతుంది అండ్ తను డయాబెటిక్ కాబట్టి క్యూర్ క్యూరింగ్ హండ్రెడ్ పర్సెంట్ క్యూరెన్స్ ఉంటుంది అని అష్యూరెన్స్ తీసుకున్న తర్వాత మేము రోబోటిక్ వచ్చాం. బట్ ఆ ప్రొసీజర్ చాలా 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 సేఫ్ ప్రొసీజర్. అంటే ఆవిడ రికవర్ త్వరగా రికవరీ అవుతారని అని అనుకోలేదు. ఎందుకంటే ఆవిడ ఎప్పుడైతే ట్రీట్మెంట్ తీసుకున్నారో, సార్ చెప్పినట్టు, అనస్థిషియన్ చెప్పినట్టు, ఆయ- ఆవిడ ఆన్ బెడ్ ఎగ్జిబిట్ అయిపోయి ఆవిడ ఐసీయూలోకి షిఫ్ట్ అయ్యి ఆ నెక్స్ట్ మూమెంటే మాట్లాడగలిగారు మాట్లాడగలిగారు అండ్ తన యాక్టివిటీ కాస్త చాలా త్వరగానే రికవర్ అయింది మినిమల్ ఇన్వేషన్తో, చాలా తక్కువ ఇన్వేషన్స్. అంటే ఆవిడ భయపడిన దానికన్నా చాలా సేఫ్గా జరిగింది సర్జరీ అయితే. అండ్ తను అసలు తనకి ఇది ఒక డయాగ్నోస్ అయింది అన్న విషయం తనకి ఇప్పటి వరకు తెలియదు. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లో తనకి ఇలా ఈ ప్రాబ్లమ్తో తను ఇక్కడికి వచ్చారు, ఈ డయాగ్నోసిస్ ఆవిడకి జరిగింది అన్న విషయం ఇప్పటి వరకు పేషెంట్కి తెలియదు.
ఎలా ఉంది ట్రీట్మెంట్ అది?
Sir, my name is Dharmavarapu.
Seshagiri Rao. Just uh, three months back, uh, jaundice attack, just slightly. Then uh, first I go to Asian Institute of Urology. After taking all tests, they referred B B Das, Doctor B B Das in Care Hospital, because this is a gastroenterologist case, so you please go there. So, uh, in my knowledge, the um, operation will be taken place. And after that, I came here. After two, two, three reviews, he advised me, we will, have, we will suggest you whether it is operated case or normally దవాయి మన మందులతో నయం అయిపోతున్నాను. But August eleventh we come here, we came here and Doctor B B Das seen every report and he told us, you please admit in hospital on thirteenth fourteenth August early morning, surgery will be taken place. And after that, fourteenth, they have successfully operated me. And uh, after that, only for one day, I have been kept in uh, I C U, and then uh, five to six days in my O P D hospital.
తర్వాత నీకు బాగానే ఉంది.